దేవుని ఘననామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక గీతంతో దేవుని ఆరాధన చేద్దాం. బ్రతుకునావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా. బ్రతుకునావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 12వ వచనం. నేను నీ మనవి ఆలకింతును. యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలను బబులోను చెరలో ఉన్నప్పుడు బబులోను క్షేమం కొరకు ప్రార్థన చేయమని చెప్తాడు. దాని ఆంతర్యం ఏమిటంటే, బబులోను క్షేమంలో ఇశ్రాయేలు కూడా ఉన్నారని, వారి క్షేమము ఇందులో దాగి ఉన్నది. ఇది దీని పరమార్థం. బబులోను చెర 70 సంవత్సరములు. క్రీస్తు పూర్వం 605లో నెబుకద్నెజరు సింహాసనం అధిష్ఠించినప్పటి నుండి క్రీస్తు పూర్వం 539లో బబులోను పతనం వరకు 66 సంవత్సరములు. ఈ సుదీర్ఘకాలంలో ఇశ్రాయేలుల క్షేమం కొరకే ప్రార్థన చేయాలని మీరు అలా చేతురేని నేను మీ మనవి ఆలకింతునని దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాడు. కనుక వారు క్షేమాన్ని పొంది తిరిగి స్వస్థలానికి వెళ్ళే వరకు వారు దేవుణ్ణి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని ప్రజలారా, ప్రార్థన మన ఆయుధం, ప్రార్థన మనకు రక్షణ వలయం, ప్రార్థనే మనకు కోట, ప్రార్థనే మనకు చక్కని దుర్గం. కనుక ప్రార్థన లేని జీవితము ప్రాణం లేని శరీరం లాంటిదే. ప్రియా దేవుని బిడ్డలారా, మనం కూడా ఈనాడు ప్రార్థన మనందరి క్షేమం కొరకు మనము ప్రార్థన చేయాలి. మన దేశ ప్రజల కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేసే వారంగా ఉండాలి. తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో అపొస్తలుడైన పౌలు 2వ అధ్యాయం 2వ వచనంలో ఇలా చెప్తాడు, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపన ప్రార్థనలు చేయుడి అని అంటాడు. ఎందుకు అంటే మనం సుఖముగా బ్రతుకుటకు అని అంటాడు. ప్రియా దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మనము బాగుండాలన్నా, మన దేశం బాగుండాలన్నా, మనల్ని పరిపాలించే అధికారులు క్షేమకరమైన పరిపాలన చేయాలన్నా రిమోట్ మన దగ్గరనే ఉంది. అదే ప్రార్థన. మనం ప్రార్థన చేయకపోతే మనకు క్షేమం ఉండదు. కనుక మనము ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేసేవారంగా ఉండాలి. పట్టు వదలని ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థన చేసే వీరులంగా మనం ఉండాలని ఈ వేకువజామున దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అలా మనం దేశం కొరకు, మన కొరకు, మన కుటుంబాల కొరకు ప్రార్థన చేసే వారంగా ఉందుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నాయన, నీవు మాకు ఇచ్చినటువంటి వేకువజాము ప్రార్థన హెచ్చరికను బట్టి వందనాలు. మేము నిజంగా మా దేశం కొరకు, మా ప్రజల క్షేమం కొరకు మేము ప్రార్థించే వారంగా ఉండాలని మీరు నేర్పినందుకై వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, ప్రార్థనా వీరులంగా మమ్మల్ని మార్చుమని, అనేకుల కొరకు ప్రార్థన చేసేటువంటి వారంగా మేము ఉండడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.